ఈరోజు Osmania University student organisations research scholars ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమాభివందనాలు. మనం ఇప్పటివరకు చాలామంది మాట్లాడడం జరిగింది, సమయం కూడా ఎక్కువైంది. అయితే నేను చాలా రోజులుగా మాట్లాడుతున్న విషయమే, ఈ యుద్ధం ఎవరి మీద, ఈ యుద్ధం ఎవరి కోసం, ఈ యుద్ధం ఎందుకు? ఈ మూడు ప్రశ్నలకి మనం సమాధానం వెతుక్కోకపోతే మనం ఈ దేశ పౌరులు అనిపించుకోం. ఈ యుద్ధం, ఈ అంతిమ యుద్ధం భారత రాజ్యాంగం మీద యుద్ధం. ఈ యుద్ధం భారత రాజ్యాంగంలోని 5, 6 షెడ్యూళ్ళ మీద యుద్ధం. ఈ యుద్ధం పేసా చట్టం మీద యుద్ధం. ఈ యుద్ధం 1 of 70 మీద యుద్ధం. ఈ యుద్ధం ఈ భారతదేశ భౌగోళిక స్వరూప ఏర్పాటుకి కారకులైనటువంటి, మూలవాసులైనటువంటి భారత రాజ్యాంగంలో 5, 6 షెడ్యూళ్ళు తెచ్చుకోవడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తోటి ఆనాడు కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఒక జైపాల్ సింగ్ ముండా కావచ్చు, ఒక రామ్దయాల్ ముండా కావచ్చు, ఒక గౌరవనీయులైనటువంటి అనసూయ గారు కావచ్చు, అప్పటికే ఉద్యమాలు పోరాటాలు జరుగుతున్నటువంటి ఒక బిర్సా ముండా కావచ్చు, ఒక కొమరం భీం కావచ్చు, ఒక అల్లూరి సీతారామరాజు కావచ్చు, ఈరోజు అబూజ్మడ్గా పిలువబడుతున్నటువంటి ఆ మాడు ప్రాంతంలో 1910లో జల్ జంగల్ జమీన్ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి గుండాదారు కావచ్చు, ఒరిస్సాలో కిషన్ నాయక్ కావచ్చు, భారతదేశ వ్యాపితంగా 10 రాష్ట్రాల్లో 5వ షెడ్యూల్ ఏర్పాటుకి కారకులైనటువంటి ఆ ఆదివాసీల పోరాటాలని ఈరోజు మొత్తంగా లేకుండా జరుగుతున్నటువంటి యుద్ధంగా మనం భావించాలి. ఈ యుద్ధము బిర్సా ముండా మీద యుద్ధం, ఈ యుద్ధము అల్లూరి సీతారామరాజు మీద యుద్ధం, ఈ యుద్ధము కోన మీద యుద్ధం. ఇది మావోయిస్టుల మీద మాత్రమే జరుగుతున్న యుద్ధంగా మనం చూడొద్దు. ఇది మావోయిస్టుల మీద జరుగుతున్న యుద్ధం కాదు. ఈ దేశంలో ఈ దేశ సంపదని కాపాడాలి, రక్షించాలి అని చెప్తున్న వాళ్ళ మీద యుద్ధం ఇది. దాని గనుక మనం అట్లా చూడకపోతే రాబోయే రోజుల్లో ఇదేదో 1000 మందికి, 2000 మందికి, 5000 మందికి పరిమితమైనటువంటి విషయం కాదు ఇది.
ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు సుమారు 20,000 మందిని ఈరోజు జార్ఖండ్గా చెప్పబడుతున్నటువంటి జార్ఖండ్లో ఊచకోతకు వచ్చిండ్రు, నరమేధం సృష్టించారు. ఇదే బస్తర్లో, ఇదే chhattish garh లో, ఇదే బీహార్ రాష్ట్రంలో ఉన్నప్పుడు 3,000 మందిని నరమేధం చేసి చంపేసిండ్రు. ఆయుధాల మీద గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆయుధాల చేతబూని పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసినటువంటి, ఆయుధాలతోటి పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసినటువంటి అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఇదే ప్రధానమంత్రి ఎట్లా ప్రతిష్ఠ చేస్తాడు? వనవాసం గురించి మాట్లాడుతూ ఉన్నారు, అరణ్యవాసం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మరి రాముడు అరణ్యవాసం ఎందుకు వేండు? రాముడు అరణ్యవాసం ఎందుకు వేండు అని మనం అడగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ చర్చ మావోయిస్టులతోటి కగార్తోటి ముడిపడి లేదు. ఈ చర్చ ప్రతి చౌరస్తాలో జరగాలి, ప్రతి బొడ్రాయికాడ జరగాలి, ప్రతి కూడల్లో జరగాలి. ఈ చర్చని కనుక మనం ఆ స్థాయిలో తీసుకుపోకపోలేకపోతే ఇదేదో chhattish garh సంబంధించింది, ఇదేదో నారాయణపూర్, దంతెవాడ, సుక్మా, బీజాపూర్కి సంబంధించింది అనుకుంటే లాభం లేదు. ఈ దేశంలో ఉన్న 10వ షెడ్యూల్ భూభాగం చెప్పబడే 11.9% భూభాగానికి సంబంధించిన సమస్య ఇది. ఈ దేశంలో ఉన్న 2011 జనాభా లెక్కల ప్రకారము 14 నుంచి 16 కోట్ల జనాభాకి సంబంధించిన సమస్య ఇది. మనం ఒక విశాల ప్రాతిపదికతోటి మనం ఈ సమస్యను అర్థం చేసుకోకపోతే మనం భారత రాజ్యాంగాన్ని కాపాడలేం, భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడలేం. భారతదేశ రాజ్యాంగంలో ఉన్న 12 షెడ్యూళ్లలో 5-6 షెడ్యూళ్ళని మనం కాపాడుకోలేం. కాబట్టి ఈ యుద్ధాన్ని, దేశ సంపదని కాపాడాలనుకునే ప్రతి పౌరుడు, భరతమాత బిడ్డ, వాళ్ళ మీద జరుగుతున్న యుద్ధం ఇది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ప్రతి ఒక్కరం నేను మనిషిని, నాకు మానవత్వం ఉంది, నేను భారత పౌరుణ్ణి అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ ఇవాళ మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేరమే అధికారమే నేరస్తులు చేస్తుంటే, నేరమే అధికారమే నేరస్తులు చేస్తుంటే నోరుండి చూస్తూ ఊరుకున్న ప్రతివాడు నేరస్తుడైతాడు. మనం ఇవాళ నేరస్తులం కాకుండా ఉండాలంటే యూనివర్సిటీలో దీని మీద చర్చ జరగాలి, కాలేజీలో చర్చ జరగాలి, ప్రతి దగ్గర ఇది చర్చ జరిగినప్పుడే మేము అనుకుంటా ఈ యుద్ధానికి ముగింపు ఉంటుంది. ఈ భారత పౌరుని కాపాడుకోగలుగుతాం, భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలుగుతాం, భారత రాజ్యాంగంని కాపాడుకోగలుగుతాము. కాబట్టి ఇదేదో మావోయిస్టుల సమస్యగా చూడవద్దని నాకున్న అభిప్రాయాన్ని తెలియజేయడానికి అవకాశం ఇచ్చినటువంటి రీసెర్చ్ బుద్ధిజీవులు వీళ్ళు. ఓ నా బుద్ధిజీవులారా, ఓ నా విద్యార్థులారా, మీరు ఎటువైపు తేల్చుకోవాలి ఈరోజు. ఈ దేశ సంపదని కాపాడే వాళ్ళ వైపు ఉంటారా, ఈ దేశ సంపదని కొల్లగొట్టే వాళ్ళ వైపు ఉంటారా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి మనం ఎటుంటామో తేల్చుకోవడానికే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిందని కూడా నేను భావిస్తూ నిర్వాహకులందరికీ కూడా తెలంగాణ ఉద్యమాభివందనాలు.